డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని శనివారం ప్రారంభించిన కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు. శ్రీకాకుళం జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాకుళం జిల్లా సోంపేట మండలం బారువా జూనియర్ కళాశాలలో ప్రాంగణంలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని శనివారం ప్రారంభించిన కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, నియోజకవర్గ ఎమ్మెల్యే అశోక్ బాబు, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, తెలుగుదేశం పార్టీ నాయకులు.
ఈ ప్రెగ్నెన్సీస్, టీనేజ్ ప్రెగ్నెన్సీ అంటే పద్దెనిమిది సంవత్సరం ముందుగా ఉన్న ఒక అమ్మాయి ప్రెగ్నెంట్ అవ్వడం. దీనికి మెయిన్ కారణం మెయిన్ కారణం లవ్ అఫేర్ లో పట్టేసి అన్వాంటెడ్ గా ప్రెగ్నెన్సీస్ వైపు వెళ్ళడం, అది ఒక మెయిన్ కారణం వచ్చింది. ఇది నేను ఓపెన్ గా ఎందుకు చెప్తున్నానంటే ఇదే ఏజ్ గ్రూప్ లో టెన్త్ నుంచి plus one plus two age group లో ఈ ప్రెగ్నెన్సీస్ చాలా ఎక్కువ దొరుకుతున్నాయి. మీరు తప్పు పడచ్చు, ఇది ఇది ఇలా అంటే ఎందుకు, బట్ కానీ ఇలాంటి ప్రెగ్నెన్సీ చాలా ఎక్కువ వస్తున్నాయి. మళ్ళీ తర్వాత ఆ అమ్మాయి ఎడ్యుకేషన్ అంతా మానేసి ఇమీడియట్ గా పెళ్లి చేయడం, పెళ్లి చేసుకొని ఆ ఎడ్యుకేషన్ మానేసి వేరే ఇంటికి వెళ్ళడం, పంపించడం, అదే కూడా జరుగుతుంది. సో కాబట్టి చైల్డ్ మ్యారేజ్ వద్దు. ఇది కాకుండా ఆబ్వియస్లీ ప్రతి ఒక్క పాయింట్ కి, ప్రతి ఒక్క అంశంకి ఒక ఏజ్ ఉంటుంది. మీరు ఫస్ట్ మీరు బాగా చదవండి, మంచి ఆఫీసర్, మంచి ఒక మీరు ఏదైనా ఉంటే ఏదైనా ఒక మంచి ఇంజనీర్, మేము అందరికీ తెలుసు sir is a very good engineer from Purdue University. Sir has done his engineering from Purdue U S U S నుంచి. మన ఎమ్మెల్యే గారు is a very good doctor. Okay, I'm also an engineer. Okay, so for everything there is a time and there is a place. ప్రతి ఒక్క అంశం మీరు దయచేసి జాగ్రత్తగా పెట్టేసి ఫస్ట్ మీరు మీ మీ కెరియర్ లో మీరు నమస్కారం. Dokka Seethamma mid day meals programme ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క జూనియర్ కాలేజ్ లో, గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ లో, అలాగే ప్లస్ టూ స్కూల్ ప్లస్ టూలో ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మనం మొదలు పెట్టినాం. దీంట్లో శ్రీకాకుళం జిల్లాలో ఉన్న బరువా గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ ఇక్కడ ఉన్న వచ్చిన ప్రోగ్రామ్ కి ముఖ్య అతిథిగా honourable minister sir, Government of India, Central Aviation Minister for Government of India Shri. మన జిల్లాలో థర్టీ ఎయిట్ ముప్పై ఎనిమిది గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్ ఉన్నాయి సార్. ప్రతి ఒక్క కాలేజ్ లో మనం ఈ రోజు నుంచి మిడ్ డే మీల్స్ మనం ఎలా టెన్త్ క్లాస్ లో మనం ఇస్తున్నాము, టెన్త్ క్లాస్ నుంచి లెవెన్త్ క్లాస్ కి ట్రాన్సిషన్ అయినప్పుడు వాళ్ళ భోజనంకి తగ్గట్టుగా, అంటే వాళ్ళ ఏజ్ కి తగ్గట్టుగా ఒక ఇంక్రీజ్ చేస్తూ, అంటే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ మనం బియ్యం ఒక టెన్త్ క్లాస్ స్టూడెంట్ కి ఇస్తాం. వన్ ఫిఫ్టీ గ్రామ్స్ మనం one fifty to two hundred మనం పెంచేసి మనం ఇప్పుడు ఈ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ పిల్లలకి మనం ఇస్తున్నాము. సో what ever menu, ఏదైనా మెన్యూ మనం స్కూల్లో మనం ఫాలో చేస్తున్నాము, అదే మెన్యూ ఇక్కడ కూడా ఫాలో చేస్తున్నాము. సో ఈ రోజు ఆ ప్రోగ్రామ్ మొదలు పెట్టడం జరుగుతుంది. Honourable Minister for Education and Human Resource Development అంటే లోకేష్ సార్ సార్ ఈ రోజు ఎన్టీఆర్ జిల్లాలో ఈ ప్రోగ్రామ్ మొదలు పెట్టినారు. మనం ఇక్కడ జిల్లా వ్యాప్తంగా ఇక్కడ మనం చేస్తున్నాం సార్. దీనికి ముఖ్య కారణం అంటే మనకి drop outs, tenth and eleventh class లో డ్రాప్ అవుట్స్ ఈ ఫుడ్ లేకపోవడం వల్ల, అంటే మధ్యాహ్నం భోజనం లేకపోవడం వల్ల డ్రాప్ అవుట్ చాలా ఎక్కువ ఉన్నాయి. అది మన స్కూల్లో అంటే మన గవర్నమెంట్ కాలేజెస్ లో చాలా ఎక్కువ ఉన్నాయి. కాబట్టి గవర్నమెంట్ ఇంతకు ముందు ప్రోగ్రామ్ ఉండేది, బట్ కానీ అదే కొన్ని కారణాల వల్ల మధ్యలో ఆగిపోయింది. మళ్ళీ గవర్నమెంట్ ఇప్పుడు స్టార్ట్ చేయడం జరుగుతుంది. దీనివల్ల ఒకటి రిటెన్షన్ ఆఫ్ చిల్డ్రన్ అంటే స్టూడెంట్స్ మన గవర్నమెంట్ కాలేజెస్ లో చేయడం జరుగుతుంది. బట్ మోర్ ఇంపార్టెంట్ is మనం ఇప్పుడు కూడా చూస్తే మన గవర్నమెంట్ కాలేజెస్ లో వచ్చిన పిల్లలు అదే ఒక పూర్ బ్యాక్గ్రౌండ్ నుంచి, బిలో పవర్టీ లైన్ నుంచి మాక్సిమం ఉన్నారు. బహుశా ఒక టైంకి తిండి, ఒక టైంకి ఆ భోజనం పెట్టడానికి కూడా చాలా మంది ఇప్పుడు కూడా బయట వెళ్ళి పని చేసుకొని ఆ ఆ భోజనం చేయాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి పూర్తిగా స్టడీస్ మీద, పూర్తిగా విద్య మీద వాళ్ళు ఫోకస్ చేయాలి. నెక్స్ట్ టూ మంత్స్ లో ఇంకా ఎగ్జామ్స్ వస్తాయి కాబట్టి ఈ ప్రోగ్రామ్ మనం ఈ రోజు నుంచి మనం మనం స్టార్ట్ చేస్తాం. ఇది కాకుండా ఇంటర్మీడియట్ డిపార్ట్మెంట్ నుంచి అంటే ప్లస్ వన్ ప్లస్ టూ ఈ పిల్లల వరకు, ఇది కాకుండా స్టూడెంట్స్ కిట్స్ కానీ, ఇది కాకుండా అకాడమిక్ అవర్స్ పెంచడం కానీ, స్పెషల్ ఫోకస్ గ్రూప్ తయారు చేయడం కానీ, తర్వాత ఐఐటి మద్రాస్ తో కూడా ఒక ఎంఓయూ సైన్ చేసుకొని special classes for plus one plus two చదివితే ఒక లెవెల్ వరకు మనం వెళ్తాం. బట్ కానీ మంచి జాబ్ రావాలి, మంచి గవర్నమెంట్ జాబ్ రావాలి, లేకపోతే ప్రైవేట్ జాబ్ రావాలి అంటే ట్వెల్త్ ట్వెల్త్ తర్వాత డిగ్రీ, ఇంటర్మీడియట్ తర్వాత డిగ్రీ కూడా చాలా అవసరం ఉంటుంది. అదే దృష్ట్యా గవర్నమెంట్ దీని మీద దృష్టి పెట్టు ఈ ప్రోగ్రామ్ మనం స్టార్ట్ చేసాము. దీని సందర్భంగా కొన్ని అంశాలు నేను ఇంకా very easy access to mobile phones వల్ల నేను ఇప్పుడు కూడా చూస్తున్నాను, ఒక త్రీ ఫోర్ పర్సెంట్ చేతిలో మొబైల్ కూడా ఉంది, చాలా మంచిగా ఉంది, తప్పు పడట్లేదు. బట్ కానీ ఆ మొబైల్ ఒక చాలా హ్యూజ్ ఎనర్జీ, ఆ మొబైల్లో ఒక హ్యూజ్ ఫోకస్. మీరు అదే పాజిటివ్ గా వాడచ్చు, నెగిటివ్ గా వాడచ్చు. నెగిటివ్ అంటే రకరకాల దీంట్లో వెబ్సైట్స్ ఉంటాయి, రకరకాల గ్రూప్స్ ఉంటాయి, దీనివల్ల ఈ డ్రగ్స్ ఏముంది మీకు తెలుస్తుంది. ఓకే, బట్ కానీ ఒక ఒక జస్ట్ ఒక క్యూరియాసిటీతో ఏముంది ఒకసారి చూద్దాం, అదే చిన్న వయసులో మీరు స్టార్ట్ చేస్తే మొత్తం మీ కెరియర్ తయారైపోతుంది. Both for girls as well as for boys. ఆడవాళ్ళు చేయరు, మగవాళ్ళు మాత్రమే చేస్తారు అంటే లేదు. ఓకే, సో కాబట్టి డ్రగ్స్ నుంచి దయచేసి దూరంగా ఉండండి. ప్రతి ఒక్క కాలేజ్ లో ఫోకస్ గ్రూప్ కూడా పెట్టడం జరుగుతుంది. ఎక్కడైనా ఒక ఒక స్టూడెంట్ మెంటాలిటీలో లేకపోతే స్టూడెంట్ ప్రతిరోజు చేసిన యాక్టివిటీలో కొంచెం డిఫరెన్స్ మీకు ఒకసారి తెలిస్తే, ఇప్పటి వరకు బాగానే ఉండేవాళ్ళు, లేకపోతే కానీ ఇప్పటి నుంచి చాలా లేట్ గా వస్తున్నారు, అర్లీగా వెళ్ళిపోతున్నారు, పడుకొని ఉంటారు, మన క్లాస్ లో కూడా సరిగా మాట్లాడలేదు, అప్పుడు కొద్దిగా ప్రాబ్లం ఉంది. దయచేసి మీరు కమిటీకి చెప్పండి. ఇంకొకటి చాలా ఇంపార్టెంట్ అంశం సార్.